మేము స్వచ్ఛంగానే భూములు ఇచ్చినాం. ఈ మాకు ఇలా ఇవ్వాలని ప్రాబ్లం లేదు. ఇంకా ఇప్పుడు ఈ ముఖ్యమంత్రి అప్పు మాఫీ చేస్తున్నాడు, ఇవాళ రుణమాఫీ కాలేదు ఎరికైనా. మాకు ఇద్దరికి ఉన్నది, ఒకరు మాఫీ కానా కాలేదు అని చేసిన పనులు ఏం మంచిగా లేవు. అందుకే సంతోషంగా మేము భూములు ఇచ్చినాం. ఇవాళ వాళ్ళు పేపర్లు జరగాలనే మరి మాకు సంతోషం ఉన్నది.
మీటింగ్ ఇక్కడ జరగాలని.
మీటింగ్ జరగాలనే. నేను 2 ఎకరాల రోడ్డుకే ఇచ్చిన, మాకు రుణమాఫీ కాలే, రైతు బంధు కావాలే.
అంటే మీ ఈ యొక్క మీటింగ్ వల్ల మీ యొక్క పంట పొలాలు నష్టమవుతానే
నష్టపొలాన్ని కట్టించిండు, నష్టం కట్టించిండు. పొలాలకు 26 క్వింటాల చొప్పున పైసలు కూడా కట్టించిండు. మాకు ఎలాంటి ఇబ్బంది లేదు, సంతోషంగా చేసుకుంటున్నాం మీటింగు.
మీటింగ్ సంతోషంగా
సంతోషంగా. మరి మాకు అప్పుడు రుణమాఫీ కాలేదా? ఇప్పుడు మాకు ఇద్దరికి ఉన్నది, ఒకళ్ళు కావాలన్నా వద్దా?
అంటే నీకు రుణమాఫీ కావాలేదనే సంతోషంగా ఇచ్చినావా?
మరి లేకపోతే ఏంది మరి? రుణమాఫీ చేస్తాను, రుణమాఫీ చేయడా?
ఫ్రీ బస్ పెట్టినాడు కదా.
ఫ్రీ బస్ పడితే నా పిల్లం పోతుందా? నా పిల్లం నౌకరు చేస్తుందా? మీకు తెల్లటి ప్యాకెట్ కష్టం లేదా? జాబర్లకు పని చేస్తుంది అది, ఎవరి పని చేస్తుంది అది?
నాకు
నా పిల్లల రోజు బ్యాగ్ వేసుకొని పోతే పోతాం. మాకు రుణమాఫీ ఎందుకే
ఇంతమంది రైతులకు రేవంత్ రెడ్డి మీద ఇంత కోపం ఉంది.
మరి ఉండదా? మరి ఉన్న ఇప్పుడు నాకు మాపి కాక నీకు మాపి కాక అప్పు మాపి కాకపోతే ఏం చేస్తావా చెప్పు? మాపి కావద్దా?
మరి ఆయన ఏమో మొత్తం నేను రైతు పక్షపాతిని, రైతులకు రుణమాఫీ చేసిన, రైతు బంద్ చేసిన, బోనస్.
రైతు బంధు ఎక్కడ వేసిండు?